Tadepalli పట్టణంలో ఇళ్ల స్థలాల్లో గత ఎనభై సంవత్సరాలుగా నివాసం ఉంటున్న సుమారు ఆరు వందల కుటుంబాలకు ఇక్కడే పట్టాలు కేటాయించాలని సీపీఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. ఇల్లు తొలగిస్తే ప్రత్యక్ష పోరాటానికి దిగుతామని హెచ్చరించారు. తాడేపల్లి రైల్వే స్థలాల్లో ఇళ్ల బాధితులను పరామర్శించిన అనంతరం శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు. ఈ పర్యటనలో సీపీఎం జిల్లా కార్యదర్శి పాశం రామారావు, రాష్ట్ర కమిటీ సభ్యులు పల్లా సూర్యారావు, సీనియర్ నాయకులు జొన్న శివశంకర్రావు, రూరల్ కార్యదర్శి దొంతిరెడ్డి వెంకటరెడ్డి, పట్టణ కార్యదర్శి బూరుగ వెంకటేశ్వర్లు, స్థానిక శాఖ కార్యదర్శి కోటా బాబురావు తదితరులు పాల్గొన్నారు.
ఈ రైల్వే కాలనీలో అరవై డెబ్బై సంవత్సరాలుగా ఆరు వందల పైగా కుటుంబాలు నివాసం ఉంటున్నారు. తాత తండ్రుల కాలం నుంచి ఉంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ రైల్వే లైన్కి ఇక్కడ వీళ్ళు నివాసం ఉంటున్న వాళ్ళకి మధ్యలో పట్టా ఇళ్ళు ఉన్నాయి. ఇప్పుడు దాన్ని మినహాయించి ఇక్కడ మేము కూల్చేస్తాం, రేపు బుల్డోజర్ని తెచ్చి మీరు అందరూ సామాన్లు సర్దుకోవడం రైల్వే అధికారులు చెప్పడం చాలా దుర్మార్గం. అరవై డెబ్బై ఏళ్ళు వాళ్ళు గుర్తురాంది ఇప్పుడు సడన్గా వాళ్ళకి బుల్డోజర్ రాజకీయాలు గుర్తొచ్చినట్టున్నాయి. కేంద్ర ప్రభుత్వం యొక్క దుష్ట రాజకీయాలకు తలొగ్గి రైల్వే శాఖ అధికారులు కానీ ప్రజల్ని బుల్డోజర్ పెట్టి కూల్చేస్తామంటే మాత్రం వాళ్ళ తీవ్రమైనటువంటి ప్రతిఘటన ప్రజల నుంచి ఎదుర్కోవాల్సి వస్తే ప్రాణాలు ఒడ్డైనా సరే ఇక్కడ ఉండేటువంటి ప్రజలు, ప్రత్యేకించి మహిళలు ఏమైనా సరే అడ్డం పడి తీరు తీరతామని చెప్పని వాళ్ళు పట్టుదలతో ఉన్నారు. ఈ రకమైన లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టిస్తే రైల్వే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందన్నది ప్రశ్న. రాష్ట్ర ప్రభుత్వం పోలీసు ఇస్తుందా లేకపోతే రెవెన్యూ అధికారులను పంపించి రైల్వే వాళ్ళని వెనక్కి పెట్టేసి ఈ స్థలాలు వాళ్ళే ఆక్రమించేసుకొని పట్టాలైనా ఇవ్వాలి. అటువంటి అవకాశం ఉంది. హోమ్ స్టేట్ యాక్ట్ ప్రకారం పద్నాలుగు సంవత్సరాల మించి నివాసం ఉన్నటువంటి వాళ్ళని తొలగించడానికి లేదు, వాళ్ళకి అక్కడ పట్టాలు ఇవ్వాలి. పట్టాలు ఇవ్వడానికి బదులు తొలగిస్తామని చెప్పి చెప్పడం దుర్మార్గం. అందుకని ముఖ్యమంత్రి స్వయంగా జోక్యం చేసుకుని కేంద్ర ప్రభుత్వ రైల్వే శాఖ అధికారులతో కూడా మాట్లాడి వీళ్ళందరికీ పట్టాలు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి, లేకపోతే ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి మేము హెచ్చరిక చేస్తున్నాం.
ఇంటికా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు రైల్వే వాళ్ళు వచ్చి ఎ- ఎన్నో తారీఖు అంటే ఆ, మూడో తారీఖు వచ్చేస్తాం, మీ ఖరీదు గల సామాను అంతా పక్కన పెట్టుకోండి, లేకపోతే మేము మిషన్లను తెచ్చి కొక్కులేనితో దుల్లు చేస్తాం అన్నారు.
మూడో తారీఖు.
మరి మా మా నాన్న వాళ్ళు ఇక్కడే, మా తాత వాళ్ళు ఇక్కడే, మేము ఇక్కడే. మరి ఇప్పుడు ఇప్పుడు దొల్లిచ్చేస్తే మేము ఎటు వెళ్ళిపోవాలా?
ఎనభై సంవత్సరాల నుంచి ఉన్నాం.
మాకేదో ఒక మార్గం చేస్తే మేము తల్లులు పిల్లలు ఉంటాకి ఏదైనా ఒక నివాసం చూపించండి, మేము అక్కడ చేరుతాం, లేదంటే ఇది ఆపేయటమే.
కావాల నాగలక్ష్మి జగన్ రెండు సెంట్లు ఇచ్చాడు, ఆ సెంట్లలో ఇల్లు వేసుకోండి, మీరు అక్కడికి వెళ్ళండి, అక్కడ కావాలి ఇక్కడ కావాలంటే మేమేం చేస్తాము? మాకు రైల్వే వాళ్ళు ఒప్పుకోవట్లేదు, నైట్కి నైట్ ఇల్లు వేస్తున్నారు కాబట్టి మా స్థలం మాకు అప్పచెప్పి మీరు ఎక్కడికి వెళ్తారో తెలియదు అంటున్నారు. ఇప్పుడు పట్టు పట్టుమంటే ఎక్కడికి వెళ్తాము? పొట్ట చేత పట్టుకొని తిరిగే వాళ్ళము. ఏ నువ్వు రమ్మనగానే వచ్చి నువ్వు బొమ్మనగానే పోతావా? అయినా జగన్కి తెలీదా?
నివాసం ఉంటున్నారమ్మా?
ఇక్కడ మేము నేను వచ్చే అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలు అవుతుంది. జగన్ తెలీదా? జగనే కాదు, జగన్ కంటే ముందు వచ్చిన మంత్రులకు తెలీదా? అందరికి తెలుసుగా, తెలియని వాళ్ళు ఎవరు లేరు కదా. మరి వాళ్ళు ఇన్ని సంవత్సరాల మంచి అక్కడ నివాసం ఉంటున్నారు, వాళ్ళకి ఎక్కడైనా ఉదారి చూపించి బయటికి పోతారని తెలిసి తెలుసు కదా. అలా ఓట్లు ఎలక్షనప్పుడు ఏదో వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు ముక్కు చూపు చూపించి వెళ్ళిపోతారు. అప్పుడు ఏం చేస్తాం? జగన్ కంటే ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు, జగన్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, జగన్ తర్వాత వచ్చిన వాళ్ళు ఉన్నారు. జగన్ కంటే జగన్ వచ్చింది మరి నీకు ఇస్తారమ్మని అక్కడ తీసుకెళ్ళాడు. అక్కడ కొలిసింది లేదు, కొలిసి రాడ్లు వేసామన్నారు. అక్కడికి వెళ్తే ఇది కోర్టులో ఉండదు అన్నారు. అన్ని తెలిసి నువ్వు జనాన్ని అట్ట పరిగెత్తుతా ఇది పెడతావంటే ఎవరికైనా ఆశే కదా. అవన్నీ కాకుండా ఇవ్వండి, ఎంతైనా డబ్బు కట్టించుకొని గవర్నమెంట్ చేత దీంట్లోనే పట్టాలు ఇవ్వండి.
అదే మీ ప్రధానంగా
ఇక్కడి నుంచి మేము అది ఎక్కడికి వెళ్ళం.
మళ్ళీ ఎప్పటికల్లా ఖాళీ చేయమన్నారు ఇక్కడ?
చెయ్యమన్నారు, చెయ్యము. వాళ్ళు చేయమనగానే మేము చేస్తామా? వాళ్ళు ఉరికి రమ్మనగానే ఊరికొస్తామా? మీరు ఎక్కడికి పరిగెత్తమంటే అక్కడికి పరిగెత్తాను. మేము మనుషులమేగా, చక్రాలం కాదుగా, బండ్లు కాదుగా. మీరు చెప్పంగానే వెళ్ళి రమ్మగానే రావటానికి అవన్నీ కాకుండా ముందు మాకు ఇక్కడే నివాసం ఉంచేటట్టుగా పట్టాలు వచ్చేటట్టుగా చూడమనండి.
అదే వాళ్ళ ఇల్లు అలా తీసేయమంటే రెండు రోజులు తీసేస్తారా? వాళ్ళ ఫ్యామిలీ ఎంత బాధపడ్డారు, పిల్లలు ఎంత బాధపడతారు, ఆలోచన లేకుండా రెండు రోజులు తీసేయాలా? కానీ మిషన్లు కలిసి తెలిచేస్తాం అని మాట్లాడుతున్నారు.
సామాన్లన్నీ భద్రంగా పెట్టుకోండి.
జగన్ జగన్ కాలనీలు ఇచ్చారా ఇక్కడ వాళ్ళకి?
ఎవడిచ్చారు?
ఎవరికి ఇలా
జగన్ కాలనీ చేసుకెళ్ళాడు కానీ
అక్కడెక్కడో ఒక టెంట్ ఇచ్చామని చేసుకెళ్ళారు.
ఓ రాజధాని లోపల రాజధానిలో రాజధానిలో
అది సుప్రీం కోర్టులో గెలిచి అది వాళ్ళకే పోయింది. ఇంకా ఎట్లా
మనకి కాగితం ఏమైనా ఇచ్చాడమ్మా? మొన్న అక్కడ తీసుకెళ్ళినప్పుడు కాదు కాదు ఈ నోటీస్ ఎప్పుడు
నోటీస్ నోటీస్
ఇలా
ఇవ్వలేదు. అక్కడ జగన్.
అది అది ఇచ్చింది ఇచ్చింది కూడా అవతల ఆసామేమో వచ్చి కోర్టులోకి వెళ్ళి గెలుచుకున్నాడు. అదేం పోయింది, ఇప్పుడు ఏం లేదు,
కానీ వాళ్ళు ఇచ్చినా వాళ్ళు అయిపోయింది అంతే. అవతల వాళ్ళు కోర్టు వేసారు, వాళ్ళు గెలిచేశారు, అయిపోయింది.
ఇప్పుడు ఏం లేదు
వాళ్ళు మా పిల్లలు మేమంతా మాకు పింఛన పింఛకి మరి మా పిల్లలకు ఒక జాబ్ ఇస్తానంటే మా భూములు రాసిచ్చాం.
ఉన్నారంట కదా.
మరి ఇప్పుడు కొత్తగా వచ్చి ఉండోళ్ళం కాదు. మరి కొత్త
చెప్పారు.
ఎనభై సంవత్సరాలు.
ఇన్ని సంవత్సరాల నుంచి సంవత్సరం లేదు, ఇలా నీ సంవత్సరం వచ్చింది మాకు ఎక్కడ నుంచి.
నళినీకాంత్ తెలవండమ్మా.